ఆయన చెప్పినట్టు నేను ఈరోజు చదవబోయే కవిత కావాలి మరో ప్రపంచం. ఈ ప్రపంచం కన్నా మేలైన ప్రపంచం కావాలన్నది ఈ కవితలోని విషయం. ముందుగా నవవీక్షణం. ఆనందం ఆకాశపు అంచును తాకిన వేళ అన్నీ అద్భుతాలే. ఈ లోకం కొత్త బంగారు లోకమే. మేఘాలపై విహారంలో అన్ని రంగులు కొత్త హంగులు, ఎటు చూసినా మెరుపులు. ప్రకృతిలో ప్రతిరూపం అద్భుత సౌందర్య చిత్రం. ప్రతి బొమ్మ చెక్కన చెక్కిన శిల్పం, ప్రతి పువ్వు నవ్వుల విరిజల్లు. అంతా ఆనందమయం, ఎక్కడా కల్మషం లేదు, దుమ్ము ధూళి లేనే లేదు. స్వచ్ఛమైన గాలి, తేలిపోతూ నడిచే పిల్ల తెమ్మెరలు, ప్రతి స్వరము కోయల కూహురాగమే, ప్రతి పలుకు తేనెల తీయదనమే. ఆడుతూ పాడుతూ అంతటా సందడి చేస్తూ విశ్వాన్ని జయించిన ఉద్వేగంతో ఎగురుతూ ఎగురుతూ తేలిపోయి ఒక్కసారిగా లేచి చూశా. ఊహల లోకంలోంచి అసలు లోకంలో వచ్చి పడ్డా. మేఘాలకు బదులు మట్టి దిబ్బలున్నాయి, మెరుపులకు బదులు విద్యుత్ కోతలు. సౌందర్య చిత్రాలు కావవి విశృంఖలత్వాలు. శిలపై శిల్పాలు కావవి కంకరగా మారిన రాళ్ళు. కోయల సుస్వరం కాదది మెషీన్ల దడదడలు. తేనెల పలుకులా అవి కాదు, జన సందోహాలు చేసే రణగొణ ధ్వనులు. ఏ భవనాలు లేవు, అంతా భగభగలే. ఇది నేటి ప్రపంచం. ఇటువంటి ప్రపంచంలో మనలేక ఊహల్లో విహరిస్తున్నానా, కలల ప్రపంచంలో బతికేస్తున్నానా అనుకున్నాను. కలల ప్రపంచమా? నా కలల భారతంలో అవినీతిని పారదోలి, అన్యాయాలను ఎదుర్కొని, అత్యాచారాలను అరికట్టి, అక్రమాలను అంతం చేసే యువత నేడు కావాలి. భవిత వారు రాయాలి. ఆడపిల్లని ఆట వస్తువుగా మార్చి కాల్చే సంస్కృతిని కూల్చి, కట్నమనే పిశాచిని తరిమి కొట్టి, మనిషిని డబ్బుతో కొలిచి చూసే కుసంస్కారం వీడాలి. మతం పేరుతో మారణహోమం, బాంబులతో విధ్వంసం, కుళ్ళు రాజకీయాల కుట్రలను కూకటి వేళ్లతో పెళ్లగించి ఐకమత్యపు మొక్కలు నాటాలి. కల్తీ లేని తోటను పెంచాలి. నైతికంగా నిలవాలి, పవిత్రంగా ఉండాలి. మనిషికి మనిషికి మధ్య మమకారం నిండి మానవత్వపు ఇళ్లను నిర్మించాలి. ప్రతి ఇల్లు ఒక దేవాలయంగా అగుపించాలి.
ఇప్పటి వరకు చదివిన కవిత్వం రాసిన వారు సమ్మెట విజయ గారు. వారి కలల భారతంలో లాగా ప్రతి ఇల్లు దేవాలయంగా అగుపించాలంటే సాధ్యమేనా? ఈ ప్రపంచంలో ఇప్పటి పరిస్థితుల్లో జీవిస్తున్న ఒక సామాన్యుడి మాటల్లో వినాలి. చిన్ని చిన్ని ఆశలు అన్న ఈ కవితలో నీరవ నిశీధి, భీభత్సమైన గాలివాన, నట్టడివిలో చిట్టి గుడిసె, ఆ గుడిసెలో కోరంత దీపం, గాలికి చెదురుతూ ఊగుతూ ఆ గుడ్డి దీపమే నా ఆశ. స్వాతంత్రానంతర ఫలాలన్నీ కుక్కమూతి పిందెలే, ఒక్క తీయని దూరపండు మెక్కాలని ఆశ. భారతావని పూదోటకు చీడపట్టి భ్రష్టు పట్టే, అన్నీ కలుపు మొక్కలే, ఒక్క ఎర్ర గులాబీ మెరుపును మరలా చూడాలని ఆశ. ఆ నేలబారు తీగపై గడ్డిపువ్వు దీనమైన భారమైన చూపులతో గడ్డి పువ్వుకు కూడా గుర్తింపు రావాలని ఒక చిన్ని ఆశ. ఆ కళ్ళద్దాలు, ఆ ఊతకర్ర, ఆ కావిరంగు అద్దపంచే, ఆ కుల్లాయి గుడ్డ మళ్ళీ పుట్టి శాంతి సత్యాహింసలను పాదుకోల్పాలని మరో ఆశ. ఒక శాస్త్రీజీ, ఒక కలాం మరలా అత్యున్నత స్థానాలను అధిరోహించాలని ఆశ. మనిషి మనిషికి అంతరం, తరతరాల కులమత అడ్డుగోడలు లేని భారతీయుడిని చూడాలని ఆశ. అందుకోసం కళ్ళెం లేని గుర్రం ఎక్క వడివడిగా ముందుకెళ్లాలని కుంటి గుర్రం 100 వత్సరాలు వెనకకు పరిగెట్టింది. మళ్ళీ ఆ 3 రాళ్ళు, 4 కట్టె ముక్కలు, ఊదుడు గొట్టం. చేసేదేం లేక మళ్ళీ పొగలేని పొయ్యిని వెలిగించాలని ఆశ. పాలు చేదెక్కే, పెరుగు పుల్లనాయే, టమేటో ఆకాశంలో పండే, మిర్చి మరీ కారమాయే, ప్యాకెట్ ఉప్పు పన్ను బరువాయే. మరి నాకేమో పరమాన్నం తినాలని ఆశ. పెట్రోల్ మంటకు కారెక్కలేను, బైకు నడపలేను, సైకిల్ ఎక్కాలని ఆశపడ్డా. స్టీలు పైన GST. డాలర్తో సమానంగా మన రూపాయిని బలార్జునిగా చూడాలని ఆశ. దేశం చెట్టు లేక వట్టిపోయే, పచ్చదనం మరలా పరుచుకొని పక్షుల కిలకిలతో కోకిల పాటలతో శోభిల్లాలని ఆశ. రామాయణం ప్రసాదరావు గారి కవితలోని ఈ ఆశలు తీరాలన్నా, ఆ ఆశయాలు నెరవేరాలన్నా కావాలి మరో ప్రపంచం అంటుంది యువత.
ఆ యువత మాటల్లో కావాలి మరో ప్రపంచం, జీవితం రంగుల వల, యవ్వనం నిలువని కల, వయసొచ్చాక తెలిసొచ్చే వింతైన లోకం పోకడ, భీతితో ఆగినా సాహసించి సాగినా ఏది విన్నా ఎటు చూసినా విషవలయంలా ఈ ప్రపంచం. ఎదగడానికి లేదు సానుకూలత, ముందంజకు లేదు చేయూత, నాగరికత ముసుగులో మత్తులో మగతలో ఛిద్రమవుతున్న బాల్యం, వ్యర్థమవుతున్న జీవితం, చితికిపోతున్న నైతికం, విఫలమవుతున్న వ్యవస్థల్లో నిర్వీర్యమవుతున్న యువత, మారిపోతున్న సమాజం నవ్వినట్టుగా, పారిపోతున్న మంచితనం వగచినట్టుగా, ఎదలో నిత్యం భయం సంశయం. ఇప్పటి ప్రపంచం ఇదే అయితే నేనోర్చలేను, సహించలేను, ఇక ఊరుకుండలేను. మేలైన మేటి ప్రపంచం కోసం పాకులాడే తెగ ఒకటి, ప్రభంజనమై సైన్యం ఒకటి, పాలకులతో పాలగాళ్లతో దేనికైనా దేనిపైనైనా యుద్ధానికి నేను సైతం సంసిద్ధం. కొత్త బంగారు లోకం కోసం, నవ సమాజ నిర్మాణం కోసం, మలినం లేని మరో ప్రపంచం కోసం యువతరం నడుం బిగిస్తాం, సర్వశక్తులా పోరాడుతాం, గెలిచి విజయకేతనం ఎగురవేస్తాం, నవ్యపథంలో పయనిస్తాం, మరో ప్రపంచం స్థాపిస్తాం అంటుంది ఖచ్చితంగా యువత. కావాలి మరో ప్రపంచం కవిత రాసింది నేనేనండి, ఉమాభారతిని. అలా ఒక మరో ప్రపంచం, అందమైన ప్రపంచం సాధించాక యువత ఏమంటున్నారంటే, అణగారిన బ్రతుకులలో ఆశా జ్యోతులు వెలిగించి మానవత్వమే మతమని చాటిన మహాత్ముడే మన దైవం. ఒకే గూటి గివ్వలం, ఒకే తీగ పువ్వులం, తరతరాల చీకట్లను తొలగించే దివ్వెలం, మన నెహ్రూజీ ఆశయం మరో ప్రపంచం మెరిసింది పిలిచింది. అహం మీరి జులుం చేయు ద్రోహులను బలం చూపి హతమార్చే వీరులం, హలంబూని పొలం దున్ని మట్టిలో మేలి బంగారం పండించే రైతులం, మన శాస్త్రీజీ కృషి చేసిన మరో ప్రపంచం. జై జవాన్ జై కిసాన్. బ్రతుకు విలువ చాటుతాం, ప్రగతి దారి సాగుతాం, విజ్ఞానం పెంచుతాం, విశ్వశాంతి చాటుతాం, మన ఇందిరమ్మ సందేశం మరో ప్రపంచం. ఇదండి ఈ కవిత రాసింది మహానుభావులు శ్రీశ్రీ గారు. మరో ప్రపంచం అనే సినిమాలో ఇది ఒక పాట వారిది. ఇవన్నీ కూర్చి కావాలి మరో ప్రపంచం అని ఈ కవితల ఒక క్రమం అన్నమాట. మీకు నచ్చిందని ఆశిస్తాను. ఈ అవకాశానికి సత్యం గారికి, రామ్ గారికి, హస్తినాపుర సాహితీ సౌరభాలకి మిక్కిలి ధన్యవాదాలు.
చాలా బాగుందండి. నాకు శ్రీశ్రీ గారు అంటే ప్రాణం. మీరు రాసిన కవిత కూడా చాలా బాగుంది. కొత్తదనం ఉంది దాంట్లో. రాయండి మీరు. కథలు ఒకటే కాదు, నవలలు ఒకటే కాదు, కవితలు కూడా మొదలు పెట్టేసేయండి బ్రహ్మాండంగా.
అదే మీరు బాగుందన్నారని మళ్ళీ కవిత చదివాను ఇవాళ.
బాగుంది.
Thank you so much.
అంటే మీలో ఇది శక్తి ఉన్నప్పుడు రాసేయటమే. కొన్ని నేను ముట్టుకోను. ఇప్పుడు పద్యాలు ఫర్ ఎగ్జాంపుల్ నేను ముట్టుకోను వాటిని. అది రామ్‌కి వదిలేసాం.
అవును.
అట్లాగే మీరు రాయగలరు కాబట్టి మీరు రాయండి.
Thank you so much అండి.
బాగుంది. చాలా బాగుందండి. నాకు మంచి ఉత్తేజం ఇచ్చే పద్యాలు ఇవన్నీ.
అవును.
మనుషుల్లో ఉత్తేజం కలిగిస్తాయి ఇవన్నీ. బాగున్నాయి. చాలా బాగుంది.
కావాలి, అది కావాలండి. We need that.
అవును.
Thank you.
అవును. ఇంకా
బాగుందండి, చాలా బాగుంది. చక్కటి మాటలు, చక్కటి పొందిక, బాగుంది. మంచి సందేశం.
Thanks Ram గారు.
ప్రమీల గారు మీరేమైనా చెప్తారు?
చాలా బాగుంది ఉమా గారు. మీరు కవితలోనే బాగా రాణిస్తారనిపిస్తుంది మీ కవితలు వింటా ఉంటే నేను.
<laughs>
క్రిందటి నెల ఈ నెల కూడా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది మీ కవితలు.
అదే అసలు నోరు విప్పేదాన్ని కాదండి.
ఇంకొకటి ఏంటంటే మీ ప్రెజెంటేషన్ బాగుంటుంది.
సత్యం గారు అందరూ అండి.
ఇప్పుడు కవితని చదివింది వేరును, మీలాంటి వారు చెబితే వినటం వేరు. అది ఇప్పుడు నారాయణ రెడ్డి గారు చదువుతారు, ఆయన హాయిగా ఉంటుంది వినటానికి. ఆ గొంతు కానీ, ఆయన చెప్పే పద్ధతి కానీ, మీది కూడా అట్లాగే ఉంది.
అవును.
బాగుంది.
Thank you very much అండి.
మీరు చదివే విధానం చాలా బాగుంటుంది.
అవును.
కథలు కానీ కవితలు కానీ చాలా బాగా.
thanks అండి.
ఇంకా ఏమన్నా స్పందనలు ఉన్నాయండి?
ప్రమీలక్కయ్య.